భగవద్గీత మీద మొట్టమొదటిసారిగా అవధానం చేసి గీతావధాని అన్న బిరుదు కూడా ఆయన పొందడం జరిగింది. భగవద్గీతను పూర్తిగా ఆయన మైండ్లో నిక్షిప్తం చేసుకోవడం జరిగింది. నువ్వు చైతన్యానివి అని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో నీ నీకు దేహభావం ఉండదు, ఈ భయం ఉండదు. అంటే భగవద్గీతను ఆమూలాగ్రం ఆయన పూర్తిగా అధ్యయనం చేసి క్షుణ్ణంగా పరిశీలన చేసి ఈ పుస్తకం ఒక అద్భుతమైన వ్యక్తిత్వ వికాస పుస్తకం. ఈ పుస్తకంలో ఆయన ఒక ఛాలెంజ్ చేశారు, పది లక్షల ఛాలెంజ్. అదేంటంటే, మేలుకొని జ్ఞానంతో శక్తివంతంగా జీవించడం మొదలుపెట్టు ఈ క్షణం నుంచే. ఇలా నిరూపించలేకపోతే ఆయన పది లక్షలు బహుమతి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి గురువులు మన మధ్య ఉన్నారంటే మనం ఎంతో అదృష్టవంతులని చెప్పాలి.
విజయగీతామృతానికి స్వాగతం. ఓం శ్రీ పరమాత్మనే నమః.
అందరికీ నమస్కారం. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఆధ్యాత్మిక ఆత్మస్వరూపులు అనే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో మరొక అద్భుతమైన గురువుని మీకు ఈరోజు పరిచయం చేస్తున్నాను. ఆయన తన జీవితాన్ని పూర్తిగా భగవద్గీత ప్రచారానికి కేటాయిస్తున్న శ్రీ yadlapallimohanrao గారు. ఈ గురువుగారి ప్రత్యేకత ఏంటంటే, ఎందుకు ఈ మహోత్కృష్టమైన మానవ జీవితాన్ని నేను పొందాను, నేను ఏమి చేయాలి అన్న అవగాహన ఆయనకి కలిగిన మరుక్షణంలో తన జీవితాన్ని అద్భుతంగా మలుపు తిప్పుకున్నారు. పూర్వాశ్రమంలో ఆయన వ్యాపార రంగంలో చాలా ఉన్నత స్థాయికి వెళ్ళి రాష్ట్రపతి అవార్డును కూడా ఆయన స్వీకరించిన తదుపరి ఆయన భగవద్గీత ప్రచారంలోకి రావడానికి ఒక అద్భుతమైన సంఘటన ఆయనకి మలుపు తిప్పింది. తద్వారా ఆయన పూర్తిగా వ్యాపార కార్యకలాపాల నుంచి బయటకు వచ్చి పూర్తి సమయాన్ని భగవద్గీత అధ్యయనానికి అలాగే భగవద్గీత ప్రచారానికి కేటాయిస్తూ ఇప్పటికే దేశవ్యాప్తంగా ఎన్నో లక్షల కిలోమీటర్లు తిరిగి ఎన్నో వేల కార్యక్రమాలు నిర్వహించి లక్షల మందికి ఆయన భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. ఇప్పటికి కూడా అందిస్తున్నారు. ఆయన హబ్సిగూడలో ఉంటారు. ఆయన నివాసం భగవద్గీత ప్రచారానికే పూర్తిగా ఆయన కేటాయించారు. భగవద్గీతను తెలుసుకోవడానికి వచ్చే అతిథుల్ని ఆయన ఎంతో గొప్పగా వాళ్ళకి అక్కడ ఆశ్రయం కల్పించి వారికి అన్ని విధాలుగా సపర్యలు చేస్తూ అద్భుతంగా ఆయన భగవద్గీత జ్ఞానాన్ని అందిస్తున్నారు. ఇలాంటి గురువులు మన మధ్య ఉన్నారంటే మనం ఎంతో అదృష్టవంతులని చెప్పాలి. మన జీవితాల్ని మేలిమలుపు తిప్పి మన జీవితాల్ని సార్థకం చేసుకునే అద్భుతమైన అవకాశం అందరికీ రాదు. సో అలా వచ్చిన వాళ్ళు తప్పకుండా ఆయన్ని దర్శించండి. ఆయన వివరాలు నేను డిస్క్రిప్షన్లో పెడతాను, వీలుంటే తప్పకుండా కలిసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆయన ఛానల్ వైఎంఆర్ యూట్యూబ్ ఛానల్ కూడా ఆయన నిర్వహిస్తున్నారు. ఆ ఛానల్ ద్వారా కూడా ఆయన ఉపదేశాలను కూడా చూడొచ్చు.
ఆ ఛానల్ వివరాలు కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా అందరూ దర్శించి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈయన ప్రత్యేకత ఏంటంటే భగవద్గీతను ఆమూలాగ్రం ఆయన పూర్తిగా అధ్యయనం చేసి క్షుణ్ణంగా పరిశీలన చేసి ప్రతి శ్లోకాన్ని ఆయన కంఠస్థం చేయడమే కాకుండా మీరు భగవద్గీతలో ఏ పేజీని ర్యాండమ్గా ఓపెన్ చేసి శ్లోకంలో ఏదైనా అక్షరాన్ని మీరు చెప్పగలిగితే ఆయన అది ఏ శ్లోకం ఏ అధ్యాయంలో ఉందని చెప్పి ఆయన మనకి వెంటనే చెప్తారన్నమాట. సో ఆ విధంగా ఆయన భగవద్గీతను పూర్తిగా ఆయన మైండ్లో నిక్షిప్తం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా భగవద్గీత మీద మొట్టమొదటిసారిగా అవధానం చేసి గీతావధాని అన్న బిరుదు కూడా ఆయన పొందడం జరిగింది. భగవద్గీతని తన జీవన గీతగా ఆయన మలుచుకోవడం అందరికీ రాదు కదా. ఆయన దీని ఒక యజ్ఞంలా చేస్తున్నారు. అంటే ఒక చెప్పాలని నిష్కామ కర్మ, ఏమి ఆశించకుండా. అంటే మనం ఏదైనా పని చేస్తే చిన్న పని చేస్తేనే ఏదైనా ఆశిస్తాం, కానీ ఎంత ఎంతటి బరువు బాధ్యత అంటే పరమాత్ముడు తన గీతా ప్రచారం కోసం ఈ మహోత్కృష్టమైన భగవద్గీత జ్ఞానం ఎవరైతే దాన్ని ఆనందపడుతూ ప్రచారం చేస్తారో వాళ్ళని వాళ్ళని ఎన్నుకుంటారు, పరమాత్మే స్వయంగా ఎన్నుకుంటారు. దీనికి నేను ఇప్పుడే రుజువు చేస్తాను ఏంటంటే, మీరు ఎవరన్నా సరే డబ్బులు ఇచ్చి ఒక కోటి రూపాయలు ఇచ్చి ఏదన్నా వ్యక్తిని, మామూలు వ్యక్తిని తీసుకొచ్చి, బాబు ఇగో కోటి రూపాయలు లేదా పది కోట్లు తీసుకో, భగవద్గీతని ప్రచారం చేయి అంటే వాళ్ళు దాన్ని ఏం చేస్తారు? వెంటనే వాళ్ళు ఓకే అని చెప్పి భగవద్గీతను అధ్యయనం చేసి శ్లోకాలు కంటత పెట్టి వాళ్ళు పూర్తి సమయాన్ని కేటాయించి చేయగలరా? ఇంపాసిబుల్. ఎందుకంటే అది చాలా బరువైన బాధ్యత. దాన్ని ఫస్ట్ అర్థం చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది. అర్థం చేసుకోవాలంటే దాని ముందు తపన కావాలి. ఈ జీవితం అంటే ఏంటి, సత్యాన్వేషణ చేసే ఆ సత్యాన్వేషణ చేసే తపన కావాలి. నేను ఎవరు తెలుసుకోవాలనే తపన కావాలి. వారికే అవకాశం దక్కుతుంది. లేని వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు తీసుకెళ్ళి ఏదో వ్యాపారం కోసం పెట్టుకుంటారు, ఏ అవ్వలేదు సార్, మా వల్ల అవ్వలేదని చెప్తారు. సో ఈయన ఏమీ ఆశించకుండా పూర్తిగా భగవద్గీతనే తన భుజాలను వేసుకుని ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన ఇలా చేయడానికి కారణం ఏంటంటే, భగవంతుడా ఈ అద్భుతమైన జీవితం నాకు ప్రసాదించావు, నేను నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి అని ఎప్పుడైనా ఎవరైనా ఆలోచిస్తావా? ఆలోచించాం. ఎంతసేపు ఈ జీవితం మనకు రావడమే పెద్ద అదృష్టం. ఎందుకంటే ఎన్నో వేల లక్షల కణాల యొక్క యుద్ధంలో ఫలితంలో భాగంగా మనం పుట్టాం. తర్వాత కూడా మనం నాకు ఇది కావాలి అది కావాలి అంటే అన్నీ పరిపూర్ణంగా ఉన్నావు నువ్వు, అన్ని అంగాలు బ్రహ్మాండం పనిచేస్తే నీకు ఏ లోపం లేదు, అయినా సరే నాకు ఇది కావాలి అది లోపించింది ఇది కావాలని చెప్పి నిరంతరం కూడా మనం ఏదో లోటుతో మనం ముందుకు పోతూ ఉంటాం. అసలు మన జీవితం అంటే ఏంటని తెలుసుకున్న వారికి ఎటువంటి అపోహలు ఉండవు. వాళ్ళు చక్కగా ఈ జీవితాన్ని అద్భుతంగా మలుచుకుంటారు, ఈ జీవితాన్ని చక్కగా వినియోగించుకుంటారు. అలాగా మోహన్ రావు గారు జీవితాన్ని చక్కగా మలుచుకున్నారు. అదేవిధంగా ఆయన సత్యశోధన శక్తి సాధన అనే పుస్తకం కూడా ఆయన అద్భుతంగా రాయడం జరిగింది. ఈ పుస్తకం ప్రత్యేకత ఏంటంటే భగవద్గీతని ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అని చాలామందికి తెలియదు. ఫస్ట్ నువ్వెవరో తెలుసుకుంటే కనుక చాలా వరకు నీకు జీవితం మీద నీకు అవగాహన వస్తుంది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు మరణం మీద భయం పోతుంది. నువ్వు ఎప్పుడు కూడా జీవించే ఉంటావు. ఈ శరీరం టెంపరీ, శరీరానికి అంటే నువ్వు ఆత్మవి, నువ్వు చైతన్యానివి అని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో నీ నీకు దేహభావం ఉండదు, ఈ భయం ఉండదు. అంటే నశించిపోయే ఈ దేహం మీద నీకు భ్రాంతి ఉండదు, భయం ఉండదు. నేను శాశ్వతుడిని అనే నమ్మకం వస్తుంది. ఆ నమ్మకం రావాలంటే ఈ పుస్తకం చదవాలి. ఈ పుస్తకంలో ఫస్ట్ నేనేంటి, నేను నాది అనే విషయాల మీద మీకు అవగాహన కలిగిన తర్వాత మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఈ పుస్తకంలో ఆయన ఒక ఛాలెంజ్ చేశారు, పది లక్షల ఛాలెంజ్. అదేంటంటే ఆ వివరాలు ఎనిమిదో పేజీలు ఉంటాయి, అది నేను చదివి ప్రయత్నం చేస్తాను. గమనిక, నీ ప్రమేయం అంటే సహకారం లేకుండా ఎవరైనా వ్యక్తి కానీ సంఘటన కానీ నీకు బాధను లేక నీలో భయాన్ని కలిగించారు అని కానీ, నిన్ను అవమానించారని కానీ నిరూపించినా, లేక ఎవరితో పోల్చుకునైనా సరే నేను తక్కువ అని నిరూపించినా ఈ పది లక్షల బహుమతి నీకే ఇచ్చి నిన్ను సన్మానిస్తాను అని ఛాలెంజ్ చేస్తున్నారు. ఎందుకంటే నీలో అజ్ఞానమే అన్ని సమస్య మూలం అని చెప్పడం నేను ఉద్దేశం బట్టి. అందువల్ల దీనికి రాశారు పక్కన ఆ విధంగా ఏం రాశారంటే, అలా నిరూపించకపోతే ఎవరైనా సరే ఛాలెంజ్ స్వీకరించి వారు అలా నిరూపించకపోతే ఆయన ఏం చెప్తారంటే, అన్ని భయాలకు, బాధలకు, ఆత్మన్యూనతకు నీ అజ్ఞానపు ఆలోచనలే కారణమని గుర్తించి మేలుకొని జ్ఞానంతో శక్తివంతంగా జీవించడం మొదలుపెట్టు ఈ క్షణం నుంచే అని ఆయన ఛాలెంజ్ చేస్తున్నారు. ఇలా నిరూపించలేకపోతే ఆయన పది లక్షలు బహుమతి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పుస్తకం ఒక అద్భుతమైన వ్యక్తిత్వ వికాస పుస్తకం, తప్పకుండా అందరూ చదవండి. ఈ వేళ దీని వేళ వంద రూపాయలు. కానీ నా దగ్గర ఆయన నా దగ్గర కొన్ని ప్రతులు ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను సంప్రదిస్తే వాళ్ళకి పుస్తకాలు నేను ఉచితంగా అందజేస్తాను. సో అది ఈయన చేసిన ఒక మహోత్కృష్ట ప్రయాణం. ఈ ఈ పుస్తకాన్ని ఎంతోమంది ప్రముఖులు రివ్యూ చేశారు, మాజీ గవర్నర్తో సహా మన ఎంతోమంది లక్ష్మి వివి లక్ష్మీనారాయణ గారు అంటే జేడి లక్ష్మీనారాయణ గారు, ఎంతోమంది ప్రముఖులు ఈ ఈ పుస్తకాన్ని అధ్యయనం చేయడమే కాకుండా వాళ్ళ వాళ్ళ యొక్క అభి అభిప్రాయాలు కూడా పొందుపరచడం జరిగింది. చాలా ప్రీమియం క్వాలిటీతో పుస్తకాన్ని తయారు చేశారు. మన గురువుగారి వివరాలు నేను డిస్క్రిప్షన్లో అందిస్తాను. ఆయన లొకేషన్, అడ్రస్ ఎవరైనా సరే వెళ్ళి అంటే ఆధ్యాత్మిక ప్రయాణంలో నేను ఎవరని తెలుసుకోవడానికి చూస్తున్నవారు తప్పకుండా ఆయన్ని కలవండి. మీ జీవితాన్ని అద్భుతంగా మలుచుకోండి, మీ జీవితాన్ని సార్థకం చేసుకోండి. ధన్యవాదాలు. ఓం శ్రీ పరమాత్మే నమః.